రెండిట్లో వేలు ముట్టుకొని చెప్తారు ఎందుకు ముట్టుకొని చెప్తాను సరే ఇందాక అలా వెళ్ళి ఓటల్లో చలాకే అయిన అబ్బాయిని కలిశారు అవునా చాలి నీ జ్యోతిష్యం ఆయన ఇందాక నన్ను ఇంటి దగ్గర దింపారు నువ్వే కిటికీ ఉండో చూసింటావు అవునా నాలుగేళ్లు ఋషికేషన్ లో ఉండొచ్చు అమ్మాయిగారు నా శక్తిని తక్కువగా ఊహించకండి పోనండి ఇంకోసారి ఇంకో వేలు ముట్టుకొని చెప్తాను సరే చూద్దాం ఏం చెప్తావు ఆ అబ్బాయి మంచితనం మాట తీరు మీకు నచ్చిందవునా అవును అబ్బాయి కూడా మీకు నచ్చాడవనా ఫోన్లేండి అమ్మాయి గారు మీకు మాటల్లో చెప్పడానికి సిగ్గా ఉంటే చేతల్లో చూపించండి నేను అబ్బాయి వాళ్ళ ఇంటి దగ్గర నుంచి ఒళ్ళంతా కళ్ళు చేసుకుని మీకోసం ఎదురు చూస్తుంటాం మీకు అబ్బాయి నచ్చితే పచ్చ చీర కట్టుకుని నచ్చకపోతే ఎర్ర చీర కట్టుకుని అరగంటలో మీ మాట మీదకి రండి ఎదురు చూస్తుంటాం ఎదురు చూస్తుంటాం అమ్మాయి గారు తప్పకుండా వచ్చేయాలి వస్తున్నారు మీరు మా అమ్మాయి గారికి నచ్చారు ఆవిడ తప్పకుండా పచ్చ చీర కట్టుకొస్తారు మరి మా అమ్మాయి గారు మీకు నచ్చారో లేదో నాకు చెప్పనే అంటే చెప్పడానికి కొంచెం సిగ్గేస్తున్నట్టుగా ఉంది రాంపండు పోనీ మాటల్లో చెప్పడానికి సిగ్గా ఉంటే చేతల్లో చూపించండి మా అమ్మాయి గారు మీకు నచ్చితే లేచి నిలబడి కూర్చోకండి పదండి ఎక్కడికి సిగ్నల్ నాకే నచ్చదు రాంపండు కోతి మొహంలా కనిపిస్తుంది ఈ ఫేస్ ఆవిడకి నచ్చుతుందంటావా కోతి లా మీకు కనిపించే మీ మొహంలోనే ఆవిడ కోటి మన్మతులు కనిపిస్తారు బాబు మీరేం డీలా పడకండి నాకు టెన్షన్ పెరిగిపోతుందయ్యా ఎర్ర చీర వస్తుందో పచ్చ చీర వస్తుందో నా ఆశలు చీర ఆ ఎర్రచీర ఎర్రిమొహన్ నా తాలూకు పెళ్ళండి బాబు

ఏడు వేలకు వెయ్యి ఇచ్చారు మిగతా ఆరు వేలు ఇస్తారా ఆడియన్స్ పే చేయాలి డబ్బు ఇస్తా కదా ముందే ఇస్తే మీరు సగళ్ల సన్మానం ఆపేస్తే ప్రారంభించండి మధ్యలో కుర్చీలో కూర్చోండి సభకు నమస్కారం వేదికను అలంకరించిన కళాశూన్య బిరుదాంకితులు శ్రీమతి గారిని గురించి వారి ప్రతి సన్మానానికి విధిగా వచ్చే మీకు ప్రత్యేకించి చెప్పవలసిన అవసరం లేదు వారి ప్రతిభ ఎంతటిదంటే తెరలేచేసరికి వారికి మేము దండలు వేస్తాం మేము దండలు వేస్తామని వేలాది జనం విరుచుకుపడుతున్నారు రండి త్వరపడండి దండలు వేయండి డబ్బు పోయిందండి నాటకం ఆడకండి మర్యాదగా డబ్బు ఇవ్వండి పోయిందండి సరే ఏం జరుగుతుందో చూడండి మహాజన్లారా శ్రీమతి లక్ష్మి గారు మన సభకు ఆరు వేల రూపాయలు విరాళంగా ఇస్తానని ఒప్పుకుంది ఇప్పుడు డబ్బు పోయిందని తప్పుకుంది ఆ కారణంగా నేను మీకు డబ్బు ఇవ్వలేను అంచేత మీరంతా మహోత్తుంగ తరంగాల తగలండి ఎంత ప్రమాదం తప్పిందో సుశారాం గారు నిజానికి వాడు సన్మానం చేసేది మీ డబ్బుకి కానీ మీకు కాదమ్మ ఎన్నిసార్లు ఎదవలు డబ్బు పోశారు ఒక్కసారికి డబ్బు సరికి ఆ సతిన వాళ్ళు ఎంత రిచ్చిపోయారో చూసారా అమ్మగారు మిమ్మల్ని అందరూ అన్నట్టు అమ్మగారు ఇందాక గొడవలో ఎవరి జబ్బులో జారి పడిపోతే ఈ నోట్లు పెట్టి తీశాను మీద చూడండి తలకు మాసిన సన్నాసులు సన్మానం అంటూ మీ దగ్గరకు వస్తే వాళ్ళని రామ్ ఆపు ఆ రా ఏం జరిగింది నేను సన్మానాన్ని ఒప్పుకుంటే ఇలాగే నీ చెప్పుతో నన్ను కొట్టు రాంపండు అయ్యో గారు అలా అనుకోండి రండి చెప్పులేసుకోండి అమ్మ అమ్మగారు కారులో కూర్చోండి కూర్చుంటాం ఇంటికి వెళ్ ఊబిలో కూరుకుపోతున్న ఇద్దరు మనుషులు విడివిడిగా ఉంటే ఇద్దరు మునిగిపోతారు ఒకరికొకరు తోడైతే ఇద్దరికి బతికే అవకాశాలు ఉంటాయి కదా నేను మాట్లాడుతున్నాను పెద్ద మీ జేబులో వంద రూపాయలు అనుకోండి రోజుకు మీ ఖర్చు రూపాయి అనుకోండి వంద రోజులు దర్జాగా బతకవచ్చు కానీ నూట ఒకటో రోజు ఆ రోజు మీ పరిస్థితి ఎంత దారుణంగా ఉంటుందో ఊహించండి అదే మీరు వంద రోజులు పూర్తయ్యేలోపు సంపాదించి నిలవేసుకున్నారనుకోండి నూట ఒకటో రోజు కూడా మీకు పండుగ రోజే అవుతుంది అవునంటారా అవును అవును మీరు నలుగురు రెండు సెంటర్లు అవుతారు రేపు మీకు పెళ్ళి అవుతాయి ఏడాదిలో పిల్లలు పుట్టుకొస్తారు వాళ్ళని ఎలా పోషిస్తారు పాపాయికి పాల డబ్బా కావాలన్నా దగ్గుమంది కావాలన్నా ప్రతి దానికి పెద్దవాళ్ళని అడగడానికి మీకు చిన్నతనంగా ఉండదు అందుకే మీరు అందరూ ఏదైనా ఉద్యోగం చేసి మీ కాళ్ళ మీద మీరు నిలబడితే ఎవరిని ఆశించకుండా దర్జాగా బతకవచ్చు నిజమే రాంపండి నాకేదైనా ఉద్యోగం చూపించు నేను ఉద్యోగం చేస్తాను వాళ్ళతో పాటు నేను ఉద్యోగం చేస్తాను నేను చేస్తాను రాంపండు అది ఇప్పుడు మీ ముగ్గురు నాకు అమ్మ తల్లి విచిత్ర కావాలంటే ఇద్దరు ఆడవాళ్ళు ముద్దెట్టుకో కృష్ణబాబు గారు ముద్దెట్టుకుంటే ఇటు నేను అమ్మాయి గారు నేను తీసుకుంటా పదిహేను లక్షల చిల్లర తేడా వచ్చిందా అవును సార్ ట్రయల్ బ్యాలెన్స్ టాలీ చేసి చూసారు పదిహేను లక్షల అరవై వేల దాకా తేడా ఉంది ఇన్నాళ్ళు ఇంటి విషయాలు పట్టించుకోనందుకు నాకు తగిన దుర్మానాయే ఆల్టర్ గారు మీరు ఒకసారి బాబు గారితో మాట్లాడుచుకోండి సార్ మాట్లాడవలసింది బాబు గారితో కాదు సాయంత్రం మీకు ఫోన్ చేస్తాను వెళ్ళండి అలాగే సార్ వస్తాను నువ్వు తిన్నా ఆయన నువ్వు తిను తిండి తింటున్న వాడిని తిన్న గడ్డిని గురించి నిలదీయటం అంత మంచిది కాదు నువ్వు కానీ ఏమిటి నిన్ననే మొదటిసారిగా లెక్కలు చూసా పదిహేను లక్షల పైగా తేడా వచ్చింది అదే అసలు పైసా కూడా తేడానికి వచ్చిన తేడా పైసల్లోనో రూపాయల్లోనో వేలల్లో అయితే సర్దుకుపోయేవాడిని కానీ లక్షల్లో వచ్చింది తేడా ఏం చేసావు ఆ నీరా నువ్వేరా రాసికల్ అన్నం పెట్టి చేతులు నరికేసే దౌర్భాగ్యుడు నువ్వు చెప్పు ఏం చేసావు ఆ డబ్బు మామగారు నోరు దొరుకుతున్నారు ఇప్పుడు జారింది నోరేరా అవసరం వస్తే చేయజారిని ఆశ్చర్యపడ అవసరం లేదు వీడు అది పత్రం అడగడైనా దురుద్దేశిస్తారా కదా ఇష్టం వచ్చారు తగలేసా మామగారు పెద్దలు మర్యాద మర్చిపోతున్నారు ఆ డబ్బు గురించి నన్ను అడుగుతారే మీ పాత మేనేజర్ స్వాహా చేస్తాడు స్వార్థ సార్థం ఒక్క మాట నా ప్రూలు పడి సస్తావరా ఆయన మీద లేని నేరం మోపి ఇంటి నుంచి బయటికి కింటించింది నువ్వు ఆ అడ్డు తొలగగానే అడ్డు అదుపు లేకుండా నా డబ్బుని బజారు మనుషులకి గుర్ర పందాలకి పిచ్చుడిగా తగలేసింది నువ్వురా రామగారు ఆ మాట నా వంటే నాలుగు చీరేస్తాను నా కూతురికి మొగుడు అన్న జాగ్రత్త వదిలేస్తున్నారు మళ్ళీ నా ముందు ఉంటానికి వీళ్ళే పో ఇక్కడి నుంచి పో లక్ష్మిగారు అంతా విన్నాను మా నాన్న చెప్పిన పని చేయండి లక్ష్మి నా చెల్లెల మీద మీరు చేయివేయడానికి ప్రయత్నించిన రోజే నేను మీ పక్షాన మాట్లాడి ఎంత తప్పు చేశానో ఇప్పుడు అర్థమైంది నాన్న ఇలాంటి భర్త నాకు అక్కర్లేదు విన్నావురా మాట నీ భార్య ఈ భర్త నాకు అవసరం లేదు అనే స్థితికి వచ్చిందంటే నువ్వు ఏ స్థితికి దిగదారిపోయా అర్థం అవుతావు దౌర్భాగ్యుడా వెళ్ళు వెళ్ళి మీరు బయటకు అదేమిటో మీరు చూస్తారు అనుభవిస్తారు వాళ్ళు తన్ని తగిలేశారనమాట అవును అందుకే నీ దగ్గరకు వచ్చాను నా ఏళ్ళు నా కూతురు నా కాకుండా చేశారా నాకు దక్కవలసిన ఆస్తి నాకు చెక్కకుండా చేశారు వాళ్ళే అంత తేలిక వదిలిపెడవాడు ఆ రెండిలో చుట్టూ లేపాలి ఆ రాంపండు గడి అంత చూడాలి నా బుర్రలో ఓ ప్లాన్ నాకు నువ్వు తోడైతే నిప్పుకి గాలి తోడేనట్లే ఆ రెండేళ్లలో బూడిద మిగులుతుంది

అలంకరించుకుని వచ్చేదాం జై బాబా రాజమాటకి జై